Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి గతంలో చాలామంది చాలా డిఎస్సీలు రాస్తుంటారు. డిఎస్సీలు కంటిన్యూస్గా మిస్ అవుతుంటాయి, ఎక్కడ ఒకడ మిస్ అయితే అయిపోతుంది. సో మరి ఎందుకు మిస్ అయింది, ఆ మిస్ కావడానికి గల కారణాలు ఏంటి, ఎప్పుడైనా మీరు స్వీయ విశ్లేషణ చేసుకున్నారా? సో అసలు ఎందుకు మిస్ అయింది, నేను ఆ పొరపాట్లు ఏం చేశాను, ఏమి చేయకూడదు అనేటువంటిది ఎప్పుడైనా విశ్లేషణ చేసుకున్నారా? అలా చేసుకుంటేనే ఈ డిఎస్సిలో సక్సెస్ అవుతారు. లేదు నేను మూస దూరంలో రాసుకుంటూ వస్తున్నాను, చదువుతున్నాను, మిస్ అవుతుంది అంటే నెక్స్ట్ డిఎస్సి కూడా 100% మిస్ అవుతుంది, దాంట్లో ఎలాంటి లేనే లేదు ఇంకా. ఓకేనా? అండ్ వాళ్ళ నుండి ఫస్ట్ టైం ఎవరైతే రాస్తున్నారో డిఎస్సి, వాళ్ళు ఎందుకు మిస్ అయింది అనేది తెలుసుకుంటే మనం ఆ పొరపాట్లు చేయకుండా ఉంటాం. సో ఈ వీడియో కంప్లీట్గా గతంలో అసలు మనకు డిఎస్సి మిస్ కావడానికి గల కారణాలు ఏంటి విశ్లేషిద్దాం. అండ్ తొలిసారి రాసే వాళ్ళైతే అలాంటి తప్పులు జరగకుండా జాగ్రత్త పడి ఒకే అటెంప్ట్లో ఒకేసారి డిఎస్సిని కొట్టి పడేశాడు. సో ఇవన్నీ చూసేద్దాం. ఈ యొక్క కంప్లీట్గా అనాలిసిస్ అయితే చేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Whatz Behind అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది. దాంట్లో డిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్లు, కోర్సులు అనేకం అందుబాటులో ఉన్నాయి, తప్పకుండా చూడండి. అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు వీడియోస్ ఉంటాయండి, డిఎస్సికి సంబంధించిన వీడియోస్ ఉంటాయి. అదేవిధంగా నెక్స్ట్ రకరకాల డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి. విద్యా దృక్పథాలు కావచ్చు, మెథడాలజీ కావచ్చు, కాంటెంట్కి సంబంధించిన డెమో వీడియోస్ ఉన్నాయి. అవి చూసిన తర్వాత ఓకే అనుకున్నప్పుడు మాత్రమే యాప్ నుండి తీసుకోవడానికి ప్రయత్నించండి. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్ ఉంది, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. సో ఎవరికైనా ఇన్ఫర్మేషన్, అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్, డిఎస్సికి సంబంధించినటువంటి అనేక టిప్స్ కావచ్చు, ట్రిక్స్ కావచ్చు, ఇలాంటివి ఏమైనా కావాలంటే డెఫినెట్గా వాటిలో జాయిన్ అయిపోండి. వాట్సాప్ గ్రూప్ ఉంది, అదేవిధంగా టెలిగ్రామ్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. అండ్ ఇంకా చెప్పేది ఏంటంటే ఇంకేం లేదు, డైరెక్ట్ వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. ఇది వచ్చేసి మన కాన్సెప్ట్ అండి. అసలు ఎందుకు మిస్ అవుతున్నాయని మనకు ఒకసారి ఎనాలిసిస్ చేయడానికి అయితే ప్రయత్నిద్దాం. ప్రయత్నిస్తే మనకు ఎందుకు మిస్ అయ్యాం, ఎక్కడ మిస్ అయ్యామని చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మార్క్స్ ఎక్కడ తగ్గా ఎనాలిసిస్ చేసుకున్నారా? జనరల్గా మార్క్స్ తగ్గితేనే మనకు జాబ్ మిస్ అయిపోయింది.
సో ఈ మార్క్స్ అనేవి ఎక్కడ తగ్గాయి, ఏ ఏరియాలో తగ్గాయి, ఎందుకు తగ్గాయి? ఫస్ట్ క్వశ్చన్ చేసుకోవాల్సింది DSC మిస్ అయిన వాళ్ళు ఫస్ట్ క్వశ్చన్ ఏం చేసుకోవాలంటే ఏ ఏరియాలో నాకు మార్క్స్ తగ్గిపోయాయి, ఏ ఏరియాలో మంచిగా స్కోర్ చేస్తున్నాను, ఎందుకు తగ్గాయి అనేటువంటిది పూర్తి స్థాయిలో అనాలిసిస్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మెథడాలజీలో తక్కువ మార్కులు వచ్చాయనుకుందాం, మెథడాలజీ సరిగ్గా చదవలేదు, ఎందుకు చదవలేదు అనాలిసిస్ చేసుకోవాలి. అది మెథడాలజీ కావచ్చు, పిఏఈ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ ఏరియాలో తగ్గాయి, ఎందుకు తగ్గాయి అనేది అనాలిసిస్ చేసుకోవాలి. సో మరి తగ్గని తగ్గాయి సార్, మరి ఎందుకు తగ్గాయి నాకు తెలియదు అంటే ఎందుకు తగ్గాయి అనేది కూడా చూద్దామండి ఒకసారి, ఓకేనా? రైట్, ఇక్కడ మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు చదివినటువంటి ప్రశ్న ఆ ఎగ్జామ్లో కనపడలేదు. మ్యాథ్స్లో నాకు తగ్గిపోయాయి, మ్యాథ్స్ ఏరియా తగ్గిపోయింది, లేకుంటే విద్యా దృక్పథాల్లో తగ్గిపోయింది. ఎందుకు తగ్గాయని ఒకసారి సెల్ఫ్ అనాలిసిస్ చేసుకుంటే నాకు నేను చదివినటువంటి ప్రశ్న ఎగ్జామ్లో రాలేదు సార్ అంటే మీ దగ్గర 100% తప్పు ఉంది. ఎందుకంటే మీరు చదివేటువంటి మెటీరియల్, మీరు గ్యాదర్ చేసినటువంటి ప్రామాణికమైన స్టాండర్డ్ మెటీరియల్ ఏదైతే ఉందో అది సిలబస్కు అనుగుణంగా లేదు అనేది గుర్తుంచుకోండి. మీ యొక్క స్టాండర్డ్ మెటీరియల్ సరి అయింది కాదు, అది సిలబస్కు అనుగుణంగా లేదు కాబట్టే మీరు చదివిన దాని నుండి అక్కడ ప్రశ్న కనిపించలేదు. కాబట్టి వెంటనే మీరు చేయాల్సిన పని ఏంటి అంటే మీ దగ్గర స్టాండర్డ్ మెటీరియల్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. లేనట్లయితే వెంటనే దాన్ని తీసి పక్కకు పడేసేయాలి. ఓకే, ఇది ఎప్పుడూ చేయాల్సినటువంటి పని. అండ్ ఇంకొకటి, మార్క్స్ ఎందుకు రాలేదు సార్, నేను ప్రశ్న తప్పు చేశాను, ఎందుకు తప్పు చేశాను అంటే నేను దాని యొక్క ఆన్సర్ని రీకాల్ చేసుకోలేకపోయాను సార్. నా దగ్గర స్టాండర్డ్ మెటీరియల్ ఉంది, బాగానే చదివాను, కానీ నేను రీకాల్ చేసుకోలేకపోయాను, అందుకే నేను తప్పు ఆన్సర్ పెట్టాను సార్, నాకు మార్క్స్ తక్కువ వచ్చాయి, మిస్ అయిపోయింది. దాని అర్థం ఏంటంటే మీ దగ్గర రివిజన్ ఫాల్ట్ ఉందన్నమాట. చదివారు, స్టాండర్డ్ మెటీరియల్ గ్యాదర్ చేశారు, బాగానే ఉంది, చదివారు, బట్ రివిజన్, ల్యాక్ ఆఫ్ revision తోటి ఏమైందంటే you are unable to recall the particular subject. So దాన్ని రీకాల్ చేసుకోలేకపోయారు కాబట్టి దానికి ఆన్సర్ చేయలేకపోయారు. సో ఇది ఒక కారణం అండి తప్పు చేయడానికి, లేదంటే మీకు మార్క్స్ తగ్గిపోవడానికి మరొక కారణం. మనం ఇంకో కారణం చూద్దాం. ఇక్కడ చదివాను, స్టాండర్డ్ మెటీరియల్ ఉంది, రివిజన్ చేశాను, కానీ తప్పు పోయింది సార్. ఎందుకు తప్పు పోయింది, ఎందుకు మార్కు తగ్గిపోయిందంటే అక్కడ మీకు ఎగ్జామినేషన్ హాల్లో ఉండేటువంటి ఆతృత కావచ్చు, మీలో ఉండేటువంటి టెన్షన్ కావచ్చు, మీ చేత తప్పు చేపించింది. సో ఇవి కారణాలైతే లాస్ట్ DSC మిస్ కావడానికి ఇవి కారణాలైతే మీరు ఆతృత తగ్గించుకోండి, టెన్షన్ తగ్గించుకోండి. వీటి వల్ల మనకు వచ్చిన క్వశ్చన్కి ఆన్సర్ కూడా గుర్తురాదు, పోతుంది, మార్క్ పోతుంది, జాబ్ పోతుంది, జీవితం కూడా పోతుంది. అలా ఉంటుంది అనమాట సిచ్యువేషన్. కాబట్టి ఆతృత తగ్గించుకోండి, టెన్షన్ తగ్గించుకోండి, మీకు మీరు ఖచ్చితంగా ఆన్సర్ చెప్పుకోండి. ఆతృత, టెన్షన్ పడడంతో ఒక మార్కు పోతుంది తప్ప ఇంకొక మార్క్ అడిషనల్గా నాకు రాదు. కాబట్టి I should not feel any tense అనేది మీకు మీరు చెప్పుకున్నట్లయితే ఆ యొక్క క్వశ్చన్ని ప్రశాంతంగా చదివి, మీరు ఆల్రెడీ చదివి ఉంటారు, రీకాల్ చేసి ఉంటారు కాబట్టి రివిజన్ కూడా బాగా చేస్తుంటారు. సో కాబట్టి you can recall it very easily. So ఏ మాత్రం ఆతృత పడ్డా, టెన్షన్ పడ్డా కానీ మీకు కంపల్సరీ లాస్ట్ DSC మిస్ కావడానికి కారణాలు, మార్కులు తగ్గడానికి కారణాలు డెఫినెట్గా వీటిలో ఏదో ఒకటి అయి ఉంటుంది కదా. కంపల్సరీ ఏదో అంటే కామెంట్ అయితే పెట్టండి, సార్ నేను టెన్షన్ పడాలి నాకు మార్క్ పోయింది. సో ఇలా కామెంట్ అయితే పెట్టడానికి ప్రయత్నించండి. అండ్ మరొక విషయం ఏంటంటే సిలబస్ కాపీ లేకుండా గుడ్డిగా సన్నద్ధమైపోతూ ఉంటారండి. సో పర్టికులర్గా మనం ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నామో డెఫినెట్గా దానికి సంబంధించినటువంటి సిలబస్ కాపీ అనేది అనుక్షణం మనతోటి ఉండాలి. మనతోటి మనం వేసుకునే బట్టలు ఎలా ఉంటాయో సిలబస్ కాపీ కూడా నిత్యం కూడా మనతో ఉండాలన్నమాట. సిలబస్ కాపీలో ఉన్న చదివానా చదవలేదా, సో టిక్ పెట్టేసుకోండి. చదవకుంటే దాన్ని కంపల్సరీ రెడ్ పెన్ తోటి అండర్లైన్ చేసుకోవడం, హైలైట్ చేసుకోవడము, లేకుంటే మీ మెటీరియల్ దగ్గర లేదనుకోండి దాన్ని సపరేట్గా పక్కన రాసేసుకొని అగైన్ మళ్ళీ వేరే మెటీరియల్ గ్యాదర్ చేసుకోవడం, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ డెఫినెట్గా కంప్లీట్ చేయండి. అంతే తప్ప వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు ఈ మెటీరియల్ చదవమన్నారని గుడ్డిగా బ్లైండ్గా చదువుకుంటూ వెళ్ళారనుకోండి మీ పని స్మాష్. సో ఇది కూడా ఒక మిస్టేక్ అయి ఉండొచ్చండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అతిగా ఆలోచించి సులభ ప్రశ్నలకు సమాధానం తప్పు పెట్టేస్తూ ఉంటాం. చాలా సులభమైన ప్రశ్న వస్తుంటుంది ఎగ్జామ్లో. సో గత డిఎస్సిలో తప్పులు చేసిన తప్పులు, ఇలాంటి తప్పులు కంపల్సరీ జరిగి ఉంటాయి, నేను డ్యామ్ షూర్గా చెప్తాను. సో ఈవెన్ 1 మార్క్ 2 మార్క్స్ కూడా పోయి ఉంటుంది. సో వాటి కారణాలు ఏంటి అని చూసినట్లయితే కొన్ని ప్రశ్నలు చాలా సులభంగా అడుగుతాడు. సో ఇంత సులభంగా ప్రశ్న ఎగ్జామ్లో రావడం ఏంటి, ఇలా రాకూడదు కదా అని దాని గురించి అతిగా ఆలోచిస్తారు. సరైన సమాధానం తెలుసు మనకి, బట్ అతిగా అతిగా ఆలోచించి ఆలోచించి చివరికి దాన్ని తప్పు పెట్టొస్తాము కంపల్సరీ. సో ఇంత ఈజీగా ఇడరు, ఇంత ఈజీగా ఆప్షన్ ఉండదు. కంపల్సరీ ఇది ఆన్సర్ కాదు అనే దాన్ని ఆన్సర్ని పక్కకు నెట్టేసి వేరే దాన్ని ఏదో సెలెక్ట్ చేసుకొని తప్పు చేస్తాం, మార్క్ మిస్ అవుతుంది, డిఎస్సిలో జాబ్ కూడా మిస్ అయిపోయింది. అండ్ ఎగ్జామ్లో టైం మేనేజ్మెంట్ తెలియదండి. సో టైం మేనేజ్మెంట్ తెలియక ఏం చేస్తారంటే చివర్లో కొన్నింటిని వదిలిపెట్టేసేయడం, లేదంటే ఏదో ఒకటి ఆత్రంలో పెట్టేస్తూ ఉంటారు. సో మనకు ఏ టైంలో స్టార్ట్ చేస్తున్నాం, ఎంత కంప్లీట్ చేస్తున్నాము, ఏం చేస్తున్నాం అని తెలియకుండానే నెమ్మదిగా ఒక్కొక్క ప్రశ్నని ప్రశాంతంగా కూల్గా, పెద్ద ప్రశ్న అయితే ఎక్కువసేపు టైం తీసుకొని చిన్న ప్రశ్నకు కూడా అంతే టైం తీసుకుని ఇలా టైం మేనేజ్మెంట్ లేకుండా చేసుకుంటూ వెళ్తారు. సో చివరికి అక్కడ వార్నింగ్ బెల్ కొట్టినప్పుడు అప్పుడు ఇంకా టెన్షన్ ఫీల్ అయిన తర్వాత ఎగ్జామినర్ వస్తాడు, ఇన్విజిలేటర్ వస్తాడు, ఓఎంఆర్ షీట్ గుంజేసుకుంటాడు. లేదంటే టెన్షన్లో అక్కడ ఓఎంఆర్ షీట్ని వేరే వాళ్ళకి తీసుకుంటుంటే టెన్షన్లో క్వశ్చన్ చదవకుండా ఆన్సర్ బబుల్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇలా టెన్షన్లో చివర్లో చాలామంది చాలా క్వశ్చన్లు మిస్ చేసుకున్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇలా కూడా మనకు మార్క్స్ తగ్గి కంపల్సరీ జాబ్ మిస్ అయిన సందర్భాలు చాలా మందికి ఉంటాయి. సో ఏం చేయాలి మరి, టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఫస్ట్ హార్డ్గా ఉన్నటువంటి పెద్ద క్వశ్చన్లని చదవకండి, వదిలిపెట్టేసండి కంప్లీట్గా. ఇది రాదు అనిపిస్తే దాన్ని వదిలిపెట్టండి, దాని గురించి ఆలోచించకండి. ఇంకా మీరు పర్ఫెక్ట్గా 100% కరెక్ట్ అనుకున్న క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో అవి ఫటాఫట్ ఫటాఫట్ ఆన్సర్స్ పెట్టేసుకుంటూ వెళ్ళండి. సో చాలా టైం అనేది ఇక్కడ సేవ్ అవుతూ ఉంటుందన్నమాట. ఉదాహరణకు 160 క్వశ్చన్లు ఉన్నాయండి. అట్లీస్ట్ మీరు ఒక 60-70 అయితే ఫాస్ట్గా పెట్టేస్తారు కదా, కంపల్సరీ చదివిన వాటిలోనే వస్తాయి. 60-70 క్వశ్చన్లు చాలా ఫాస్ట్గా పెట్టేసుకుంటూ వెళ్తారు. అయిపోతుందా, పక్కకు పెట్టేసేయండి. పక్కకు పెట్టేసిన తర్వాత మీకు 50-50 ఛాన్సెస్ ఉంటాయి కొన్ని ఆన్సర్స్లో. సో ఆప్షన్స్ 4 ఆప్షన్స్ ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా 2 ఆప్షన్స్ కాదు అనేటువంటి క్వశ్చన్లు మీకు తెలిసి ఉంటాయి. సో ఇంకా ఆప్షన్స్ వచ్చేసి ఇంకా మిగిలిన రెండిట్లో ఏదో ఒక ఆప్షన్ అంటే 50% ఆన్సర్ రైట్ కావడానికి ప్రాబబిలిటీ ఉన్నటువంటి క్వశ్చన్లని నెక్స్ట్ అటెంప్ట్ చేయండి. లాస్ట్లో ఏమి అటెంప్ట్ చేస్తారంటే 4 ఆప్షన్స్ ఏంటో నాకు తెలియదు ఇంకా అన్న సందర్భంలో లాస్ట్ ఇలాంటి క్వశ్చన్లు అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేసినప్పుడు మన టైం మేనేజ్మెంట్ అనేది ప్రాపర్గా ఉంటుంది, టైం అనేది సేవ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా ఎవ్రీ ఆన్సర్ని రివ్యూ చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకి మొదటిసారి ఆన్లైన్ టెస్ట్ రాసి ఉన్నట్లయితే అసలు ఎలా ఉంటుంది, ఏం సంగతి, ఏం చేయాలి, అక్కడ వెళ్ళిన తర్వాత అసలు క్వశ్చన్ టు క్వశ్చన్ ఎలా షిఫ్ట్ కావాలి, క్వశ్చన్ లాంగ్వేజ్ ఎలా చేంజ్ చేసుకోవాలి, ఒకవేళ మౌస్ లేకుంటే హార్డ్వేర్ ప్రాబ్లం ఏమైనా వస్తే ఏం చేయాలనేసి ఇలాంటిది సరిగ్గా అవగాహన ఉండదండి ఆన్లైన్ టెస్ట్ల పైన. ఫస్ట్ టైం రాస్తున్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్ టైం ఆన్లైన్ టెస్ట్ రాస్తున్నాను, నాకు దానిపైన అవగాహన లేదు. సో అలాంటప్పుడు ఏంటి, ఎక్కడ కూడా హెజిటేట్ కావద్దు, గుర్తుపెట్టుకోండి. అక్కడ మీకు రూమ్ ఇన్ఛార్జ్ ఉంటాడు. సో ఆ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి టెక్నీషియన్నో లేకుంటే ఆ ఇన్విజిలేటర్నో, టెక్నికల్ ఇన్విజిలేటర్ కంపల్సరీ కన్సల్ట్ కాండి, అడగండి. లేదంటే ఖచ్చితంగా మీరు రాసేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ ఏదైతే ఉందో అఫీషియల్ సైట్లో మీకు మాక్ టెస్ట్ అని పెడతాడు, ఆన్లైన్ మాక్ టెస్ట్ పెడతాడు. సో నాకు వచ్చులే, నేను అటెంప్ట్ చేయాల్సిన పని లేదు అనేదానికంటే కూడా డెఫినెట్గా ఆ మోడల్ టెస్ట్ ఏదైతే ఉందో, online mock test, online model test ఏదైతే ఉందో ఖచ్చితంగా ఒకసారి అటెంప్ట్ చేయండి. సో అక్కడ ఆప్షన్స్ ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, రివ్యూ ఎలా పెట్టుకోవాలి, మార్క్ ఫర్ రివ్యూ ఎలా పెట్టుకోవాలి, ఆన్సర్ ఎలా పెట్టాలి, సో ఇలాంటివన్నీ కూడా మనకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మాక్ టెస్ట్ లాంటిది అటెంప్ట్ చేసినట్లయితే మనకు అక్కడ టైం మేనేజ్మెంట్ ఈజీగా అవుతుంది, మార్క్స్ మిస్ కాకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చదివిన అంశాలని మనం పరీక్ష చేసుకోకుండా స్వీయ మూల్యాంకనం చేసుకోకపోవడం, మాదిరి పరీక్షలు రాయకపోవడం. ఓకేనా? సో మూల్యాంకనం, చదివినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో నేను ఎంతవరకు చదివానో, ఏం చదివాను అనేది తెలియకుండానే చదువుతాము, చల్ ఎగ్జామ్కి పోతాం, డైరెక్ట్ రాసేస్తాం, అదా కాదండి. సో కంపల్సరీ ఏం చేయాలంటే మీరు చదివిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా నేను చదివింది ప్రాపర్గా చదివానా లేదా అని ఫైనల్ ఎగ్జామ్లో కాదు మనం చెక్ చేసుకునేది, అంతకంటే ముందే ట్రయల్స్ వేయాలి. సో ట్రయల్స్ వేయాలంటే డెఫినెట్గా వాటి కోసం కొన్ని టెస్ట్ సిరీస్లు, అఫీషియల్ అంటే that means స్టాండర్డ్గా ఉండేటువంటి టెస్ట్ సిరీస్లు ఎన్నుకోండి. అంతేకాకుండా ఇంకా మెటీరియల్స్ దొరుకుతుంటాయి, ఫిజికల్ మెటీరియల్ కూడా దొరుకుతుంటుంది. ఓకేనా?
సో ఆ ఏ మెటీరియల్ పడితే ఆ మెటీరియల్ కాకుండా నీట్గా ప్రశ్నలు అనేవి బాగా డిజైన్ చేయబడినటువంటి మెటీరియల్ అన్నిటినీ కవర్ చేస్తూ ఉన్నటువంటి ప్రశ్నలు ఏవైతేనో అలాంటి మాక్ టెస్ట్లను డెఫినెట్గా ఒకసారి ట్రయల్ చేయాలి. ట్రయల్ చేస్తే ఏమవుతుందంటే మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం, మార్క్ ఎందుకు పోతుంది అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. సో that కాబట్టి ఏమవుతుందంటే మనకి, సో నేను ఇక్కడ మిస్టేక్ చేశాను, ఎందుకు మిస్టేక్ చేశాను, లేదంటే నేను చదివిన ఏరియా కవర్ కాలేదు దీంట్లో, సో నాకు ఎక్కడో మిస్ అవుతుంది, చదివిన సిలబస్లో ఏదో మిస్ అవుతుంది అనేటువంటి మనకి ఒక సెల్ఫ్ కాన్షియస్ వస్తూ ఉంటుందన్నమాట. సో కాబట్టి ఏమవుతుందంటే మనం ఆ తప్పు రిపీట్ కాకుండా ఫైనల్ ఎగ్జామ్లో ఆ తప్పు అనేది రిపీట్ కాకుండా మనం జాగ్రత్త పడడానికి అయితే ఛాన్స్ ఉంటుందండి. అండ్ ఇంకా కొంతమంది ఏంటంటే పరీక్షకు ముందు అంటే మనకి ఇంక ఎగ్జామ్ దగ్గరకు వస్తున్న కొద్దీ లబ్డబ్ పెరిగిపోతూ ఉంటుంది, టెన్స్ పెరిగిపోతూ ఉంటుంది. ఫలితంగా ఏమవుతుంది, సరిగ్గా తినరు, సరిగ్గా నిద్రపోరు, సరిగ్గా ఇంకా ఇలా ఉంటూ ఉంటుంది అన్నమాట, బాగా టెన్షన్ గురవుతూ ఉంటారనమాట. సో ఇలా గురి అయినప్పుడు, టెన్షన్ గురైనప్పుడు నిద్ర లేకపోవడం వలన మన బ్రెయిన్లో ఉండేటువంటి సెల్స్ పనిచేయవండి, మన బ్రెయిన్లో ఉండేటువంటి సెల్స్ పనిచేయవు. సో ఈవెన్ దానికి ఆహారం, మనం అన్నం తినకుంటే కూడా బ్రెయిన్లో ఉండే సెల్స్ పనిచేయవు. నువ్వు ఎంత చదివినా, ఎంత మెమరీ తీసుకొని ఈ మెమరీలో మీరు ఎంత సబ్జెక్ట్ పెట్టుకున్నప్పటికి కూడా మీరు టెన్షన్ పడి సరిగా నిద్రపోకుండా సరిగా తినకుండా ఉన్నారనుకోండి, మీరు ఎంత చదివినా నెక్స్ట్ DSC కూడా మిస్ అయిపోతూ ఉంటుంది. సో కాబట్టి మీరు చేసేది ఏంటి, సో ఇది జరుగుతుంది, మనం ప్రయత్నం ఫస్ట్ ప్రయత్నంలో గెలవాలి, గుర్తుపెట్టుకోండి. మనం చేసేటువంటి ప్రయత్నం ఎంత సిన్సియర్గా మనం ఎఫర్ట్స్ పెడుతున్నాము, ఎంత పవర్ఫుల్గా మనం కష్టపడుతున్నాము, ఎంత క్వాలిటీ టైంని మనం యూటిలైజ్ చేసుకున్నాము, ఎంత సమయం వేస్ట్ చేసుకోకుండా మన కంప్లీట్ ఎఫర్ట్స్ అనేవి ఈ సబ్జెక్ట్ పైన పెడుతున్నాం. ఇక్కడ ఫోకస్ చేయండి, ఇక్కడ టెన్షన్ పడండి, ఇక్కడ నిద్ర వదిలిపెట్టండి, ఆహారం వదిలిపెట్టండి తప్ప ఎగ్జామ్ కంటే ముందు కొన్ని రోజుల ముందు టెన్షన్ పడుతూ నిద్రపోకుండా సరిగా అన్నం తినకుండా ఉంటే మీ బ్రెయిన్ పనిచేయదు, అల్టిమేట్గా ఫైనల్ ఎగ్జామ్లో ఫెయిల్యూర్ అవుతారు, మళ్ళీ మిస్ కావడానికి అయితే ఛాన్స్ ఉంది. సో కాబట్టి my dear aspirants, ఎవరైతే లాస్ట్ DSC మిస్ అయ్యారో ఇలాంటి తప్పులు ఎవరైనా చేస్తుంటే మీరు ఏ తప్పు చేస్తారో కామెంట్లో మెన్షన్ చేయండి, మళ్ళీ ఆ తప్పులు రిపీట్ కానివ్వకండి. ఎస్పెషల్లీ కొత్తగా రాసేవాళ్ళు, ఇప్పుడే రాసే వాళ్ళైతే మీ దృష్టికి వాళ్ళు చేసేటువంటి తప్పులు ఏంటో మీకు అర్థమైంది కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ మీరు చేయకండి. ఫస్ట్ అటెంప్ట్ ఇదే కావాలా, లాస్ట్ అటెంప్ట్ ఇదే కావాలి అంటే ఫస్ట్ రాయాలి, కొట్టేసుకోవాలా, వెళ్ళిపోవాలి, that's it. ఓకేనా? I wish you all the best. Meet you the next session. Till next session, have a great day.